చూమంతర్ 42% bcreservation ఆందోళన నిన్న భారీ స్థాయిలో జరిగింది. గర్జనలు, చూసుకుందాం, తేల్చుకుందాం, ఆ తర్వాత ఎట్లా రాదో చూద్దాం, మెడలు వంచుతాం, తొడలు కొడతాం, ఈ అన్ని కార్యక్రమాలు నిన్న దిగ్విజయంగా పూర్తయిపోయినాయి. సో what next, what next? ముఖ్యమంత్రి గారు వాపసేనా, లేకపోతే
వచ్చేసినట్టేనా? వచ్చేదాకా
ఇది కేవలం ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల్ని ఇగో చూసిరు కదా మేము ఏ రకమైన పోరాటం చేసినామని చెప్పడానికేనా? నిజంగా ఇందులో వాస్తవం ఉందా? నేను మొదటి నుంచి మొత్తుకుంటూనే ఉన్నా, చేయాల్సినటువంటి పనులు చేయకుండా అవకాశం లేని పనుల కోసం ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా బీసీ ప్రజానికాన్ని మభ్యపెడుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం అని. సరే, ఏదో ఒక ఆందోళన అయితే జరిగింది, ఒక చర్చనైతుంది, అంతవరకు ఓకే. కానీ ఎండేంటి దానికి? దానికి ఎండు నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఒక మాటను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఇక ఢిల్లీకి రాము, ఇక ఢిల్లీకి రాము, గల్లీలోనే తేల్చుకుంటాం. దీని అర్థమైంది?
అయిపోయినట్టు ఢిల్లీ పని.
దీని అర్థం ఏంటంటే ఇక ఈ బిల్లులు ఆమోదించమని మేము కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి చేయము, కానీ లోకల్ బాడీ ఎలక్షన్ మాత్రం పోతాం. లోకల్ బాడీ ఎలక్షన్స్కి వచ్చిన తర్వాత నేను ఇదే చెప్తారు, వచ్చిన తర్వాత ఇదే చెప్తారు, మీరు చూడండి అని చెప్పినా కదా, అది ఆనే చెప్పేసారు అనుకో. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్కు పోయి ఏం చెప్తారంటే బీసీలకు 42% టికెట్లు ఇవ్వడానికి, 42% రిజర్వేషన్ ఇవ్వడానికి మేము పేగులు దిగేటట్టు అక్కడ కొట్లాడుతుంటే బీజేపీ వాళ్ళు బీసీలను మోసం చేశారు, బీఆర్ఎస్ వాళ్ళు బీసీలను మోసం చేశారంట.
ఇది
ముఖ్యమంత్రి గారు ఇక్కడ పెట్టినటువంటి బిల్లును 100/100 అన్ని పార్టీలు ఆమోదం తెలిపినాయి. చట్టసభలో మద్దతు చేసిన ఈ రెండు పార్టీలు.